శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. మంగళవదనే మంగళచరణే మంగళరూపిణి కామాక్షి, గురుగుహ జననీ కురు కళ్యాణం, కుంజరి జననీ కామాక్షి, కుంజరి జననీ కామాక్షి. శ్రీ కామాక్షి దేవ్యై నమో నమః. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చిన దశమి శుక్రవారం రోజు నేను కామాక్షి దేవి వ్రతం అనేది పద్నాలుగో వారం పూజ అనేది చేసుకుంటున్నానండి. ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈరోజు ఉదయము అభిషేకాలు అవన్నీ చేసుకొని గౌరీదేవిని ప్రతిష్ఠ చేసుకొని పూజ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం పది పద్నాలుగు దీపాలు వెలిగించుకున్నాను అనమాట. మామూలుగా ఈ కామాక్షి వ్రతాన్ని మనము సూర్యోదయానికి పూర్వమైనా చేసుకోవచ్చు, లేదంటే మరీ లేట్ కాకుండా ఒక పదింటిలోపు మనం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలో మనం చేసుకోవచ్చు. దీనికి ఉపవాస నియమాలు అలాంటివి ఏమీ లేదండి. మామూలుగా మనం శుక్రవారం ఎలాగూ ఒక పొద్దు అంటే ఒక పూట భోజనం చేస్తాము, ఇంకా సాయంత్రం ఎలాగూ పలహారం తీసుకుంటూ ఉంటాం. చాలామంది ఇది ఫాలో అవుతూ ఉంటాం కదండి, అలా కూడా మనం చేసుకోవచ్చు. లేదు ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం చేసుకోవాలని అనుకున్నా అది మన ఇష్టము. మామూలుగా ఈ వ్రతానికి అయితే ఉపవాసంతో పని లేదు, ఉపవాసం ఉండి చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇది పద్నాలుగో వారం పూజ, ఇది రెండోసారి నేను చేసుకుంటున్నాను. ఉదయం పూట ఇంతకుముందు చేసుకునేదాన్ని, ఒక పదిన్నర పదకొండింటి లోపు కంప్లీట్ చేసుకునేదాన్ని. ఈసారి మాత్రం సా అంటే పూజ ఉదయం చేసుకుంటాను, సాయంత్రం దీపాలు వెలిగించుకుందాము అని ఈసారి రెండోసారి స్టార్ట్ చేసినప్పుడు అలా నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఈ వారం పద్నాలుగు వారాలు చేసుకుంటున్నాను, పద్నాలుగో వారం పూజ అనేది చేసుకుంటున్నాను. కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమే. అసలు ఈసారి మనకి బహుళపక్షంలో పౌర్ణమి నుండి ఒక్కొక్క రోజు ఏదో ఒకటి చెప్తూ ఉన్నారనమాట. భైరవాష్టమి, తర్వాత నవమి రోజు మనకి సత్యనారాయణ స్వామి జన్మ నక్షత్రం అని చెప్పారు. ఇంకా ఇవాళ శుక్రవారం దశమి, తర్వాత శనివారం మనకి ఉత్పన్న ఏకాదశి, ఆదివారం ద్వాదశి, ఇలా ఒక్కొక్కటి మనకి త్రయోదశి, అంగారక చతుర్దశి అని వరుసగా వస్తూ ఉన్నాయన్నమాట. మనకి అమావాస్య దాకా అన్నీ కూడా మంచి రోజులే ఉన్నాయి. అంటే కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు మంచి రోజు అని చెప్పడానికి ఇలా మనము చెప్పుకుంటూ వెళ్ళొచ్చండి. ఇంకా ఉదయము స్నానాలు చేసి దీపాలు వెలిగించుకోవడము, దేవాలయ దర్శనాలు, అభిషేకాలు అవన్నీ చేసుకునే వాళ్ళు ఎలాగో చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మళ్ళీ సాయంత్రం పూట కూడా ఆకాశ దీపం వెలిగించినప్పుడు దేవాలయానికి వెళ్ళడము, అక్కడ శివయ్య ముందు కానీ విష్ణు ముందు కానీ దీపాలు వెలిగించుకోవడము, ఇలా కార్తీక వ్రతాన్ని ఆచరించడము, నక్తాలు ఉండడము, లేదంటే ఏకభుక్తం చేయడము, ఇలా రకరకాలుగా మనకి చెప్పిన విధాలుగా చేస్తూ చేసుకుంటూ ఉన్నారు చాలామంది. నేను కొన్ని నియమాలు నాకు పెట్టుకొని నేను అలా ఆ ప్రకారంగా చేసుకుంటూ ఉన్నానండి.
ఈసారి పద్నాలుగో వారం పూజ కాబట్టి ఎప్పుడు కూడా అభిషేకాలు చేసేటప్పుడు నేను అమ్మవారికి కానీ ఏ విగ్రహానికి కూడా వస్త్రం అనేది వేసి నేను ఎప్పుడు అభిషేకాలు చేసింది లేదు. ఎందుకో నేను ఏదో సర్దుతుంటే చిన్న క్లాత్, ఎల్లో కలర్ క్లాత్ నాకు కనిపించింది. సరే చిన్నగా కట్ చేసి అమ్మవారికి ఇలా వస్త్రంలాగా వేసి అభిషేకాలు చేద్దామని వేసి కట్టానమాట. అసలు ఎంత ముచ్చటగా అనిపించారో విగ్రహాలు అయితే చాలా బాగా అనిపించింది. చక్కగా నేను అభిషేకాలు అవి చేసుకొని పూజ చేసుకున్నాను. ఉదయము గణపతిని అంటే హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత గౌరీదేవిని ప్రతిష్ఠ చేసుకుని గౌరీదేవిలో కామాక్షి అమ్మవారు, లక్ష్మీదేవి అందరూ ఉండేటట్టుగా ఆవాహనం చేసుకొని అందులోకి వాళ్ళకి షోడశోపచార పూజ చేసుకొని లలితా పారాయణము, ఈ కార్తీక మాసంలో శివయ్య స్తోత్రాలన్నీ చదువుకోవడము, ఇంకా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పూజ చేసుకోవడము, అష్టలక్ష్మి పూజ ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఉదయం ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. పులగం చేశానన్నమాట. పెసరపప్పు బియ్యంలో వేసి ఉడికించి కొంచెం బెల్లము నెయ్యి వేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా పానకం వడపప్పు ఇవి నైవేద్యం నైవేద్యం పెట్టుకొని ఉదయం పూజ కంప్లీట్ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా ఒక నెయ్యి దీపం అనేది ప్రత్యేకంగా దీపం అని వచ్చినప్పుడు వెలిగించుకుంటానన్నమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ శివయ్యకు చక్కగా అభిషేకాలు అవి చేసుకొని మళ్ళీ అప్పుడు అమ్మవారికి అయ్యవారికి కామాక్షి దేవికి అయ్యవారికి పూజ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని తర్వాత దీపాలు వెలిగించుకుంటానన్నమాట. నేను ఈసారి పదహారు సోమవారాలు ఇంకా కామాక్షి దేవి వ్రతం రెండు ఒకటేసారి మొదలుపెట్టి చేసుకుంటున్నానండి. అసలు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కార్తీక మాసం అంటేనే శివయ్యను ఆరాధిస్తూ ఉంటాం మనము, శివకేశవులు ఇద్దరినీ కూడా. ఇంకా అమ్మవారిని కూడా పూజించుకోవడం, ఇలా ఇద్దరిని పూజించుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఎవరి వ్రతం కంప్లీట్ అవుతుందో చూద్దాం అనుకుంటే శివయ్యదే కంప్లీట్ అవుతుందన్నమాట. కార్తీక మాసంలో చివరి సోమవారం నాది పదహారు సోమవారాల వ్రతం అనేది కంప్లీట్ అవుతుందండి. ఇంకా రెండు వారాలు శుక్రవారాలు ఉన్నాయన్నమాట నాకు. ఎందుకంటే మధ్యలో ఆటంకాలు రావడం వలన రెండు వారాలు మిస్ అయ్యానన్నమాట. ఇలా కార్తీక మాసంలో శివయ్యను అమ్మవారిని పూజించడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. పద్నాలుగో వారం పూజకు వచ్చానన్నమాట. ఇంకా శివయ్యదైతే రేపు సోమవారంతో మనకి అయిపోతుంది పద్నా పదహారు వారాలు. ఇంకా పదిహేడో వారం పూజ కూడా ఉద్యాపన కూడా చేసుకోవాలి. ఇలా కామాక్షిదేవి వ్రతం ఎలా ఆచరించాలి పూర్తి వివరాలతో ఉన్న వీడియో మన ఛానల్లో ఉన్నాయండి. చాలా వీడియోస్ నేను షేర్ చేశాను. లాస్ట్ టైం అంటే మొదటిసారి మొదలుపెట్టి చేసినప్పుడు ప్రతి వారం వీడియోను షేర్ చేశాను. ఈసారి కూడా అలానే షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు చూసి చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని ఒక ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఈ వ్రతానికి పెద్ద నియమాలు ఏమీ ఉండవండి. జస్ట్ మనకి మట్టి ప్రమిదలు ఒకటే కావాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొత్తవి తెచ్చుకోండి, మళ్ళీ మళ్ళీ కూడా మనం వాడుకోవచ్చు. ఆవు నెయ్యి లేదంటే మంచి నువ్వుల నూనెను తెచ్చి ఈ పూజని స్టార్ట్ చేసి అమ్మవారి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీ కామాక్షి దేవి నమో నమః.